దయచేసి అందరు కూర్చోవాల్సిందిగా విజ్ఞప్తి. ఇప్పుడు బహుజన్ సమాజ్ పార్టీకి రాజీనామా చేసి ఈరోజు చాలా మంది ముఖ్యులు, వివిధ జిల్లా పార్టీల అధ్యక్షులు, రాష్ట్ర కమిటీ సభ్యులు, మొన్న అసెంబ్లీ ఎన్నికల్లో కూడా వివిధ నియోజకవర్గాల నుండి పార్టీ తరపున పోటీ చేసినటువంటి చాలా మంది ఇవాళ పార్టీలో చేరుతున్నారు. దాంట్లో సమయాభావం వల్ల కొంతమంది ముఖ్యులకు ప్రవీణ్ సార్ కేసీఆర్ గారి చేతుల మీదుగా కండువాలు కప్పిద్దాము, పార్టీలో చేర్చుకుందాం అన్నారు. మిగతా వాళ్ళ కార్యక్రమం తర్వాత మిగతా వాళ్ళకు కూడా కప్పుదాం. ముందుగా శ్రీ కందికంటి విజయ్ కుమార్ గారు, పార్టీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి. శ్రీ విజయ్ ఆర్య గారు, పార్టీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి. విజయ్ ఆర్య గారు, విజయ్ ఆర్య గారు, విజయ్ దాసరి హనుమయ్య గారు, స్టేట్ జనరల్ సెక్రటరీ దాసరి హనుమయ్య గారు. డాక్టర్ రాజు గారు, విజయ ఆర్య గారు, రాజు గారు, హనుమయ్య గారు, పూదరి సైదులు గారు స్టేట్ సెక్రటరీ, అరుణ క్వీన్ గారు స్టేట్ సెక్రటరీ, నర్ర నిర్మల గారు స్టేట్ సెక్రటరీ, జక్కని సంజయ్ గారు స్టేట్ సెక్రటరీ, మల్లేష్ యాదవ్ గారు స్టేట్ సెక్రటరీ, రాజారత్నం గారు స్టేట్ ట్రెజరర్, శ్యామరావు జాడే గారు state member, state committee member, Puttala Shailaja గారు state committee member, M Kesavarao గారు నాగర్ కర్నూలు పార్లమెంట్ నియోజకవర్గ ఇన్ఛార్జ్, మంద శ్యామ్ గారు వరంగల్ పార్లమెంట్ నియోజకవర్గ ఇన్ఛార్జ్, జన్ను స్వరూప గారు north zone women convener, Indravelli Kavitha గారు south zone women convener, Dasari Usha గారు పెద్దపల్లి నుంచి మొన్న ఎమ్మెల్యే అభ్యర్థిగా పోటీ చేసినటువంటి దాసరి ఉష గారు, కేశవ్ గారు, కొంకటి శేఖర్ గారు, శ్రీనివాస్ యాదవ్ గారు, రాంబాబు నాయక్ గారు, రాకేష్ గారు బీవీఎఫ్ స్టేట్ కన్వీనర్, బాబు నాయక్ గారు BVF state co convener, Pallavi Swaru BIT cell state convener, Suresh Kodidela BIT cell state convener, Mutyala Kishan గారు ఆర్ఎస్పీ సైన్యం స్టేట్ ప్రెసిడెంట్, మహేందర్ నాయక్ గారు ఆర్ఎస్పీ గిరిజన సేన స్టేట్ ప్రెసిడెంట్, ఏ నటరాజ్ గారు సంగారెడ్డి జిల్లా బీఎస్పీ పార్టీ అధ్యక్షులు, సునీల్ రుద్రవరం గారు సికింద్రాబాద్ బీఆర్ఎస్ పార్టీ అధ్యక్షులు, చట్టా చిరంజీవి గారు హైదరాబాద్ జిల్లా బీఎస్పీ అధ్యక్షులు, అడిమల్ల గోవర్ధన్ గారు నల్లగొండ జిల్లా బీఎస్పీ ఇన్ఛార్జ్, జిల్లా ఇన్ఛార్జ్ అడిమల్ల గోవర్ధన్ గారు, ఉప్పల జహంగీర్ గారు జిల్లా ఇన్ఛార్జ్ భువనగిరి యాదాద్రి, అమ్మఒడి శ్రీనివాస్ గారు హన్మకొండ జిల్లా అధ్యక్షులు బీఎస్పీ, తాళ్లపల్లి వెంకటస్వామి గారు జనగామ జిల్లా ఇన్ఛార్జ్, ఓంకార్ గారు.
తెలంగాణ అమర వీరులకు, అదేవిధంగా బహుజన ఉద్యమ పితామహులకు అందరికీ ఘనమైన నివాళి అర్పిస్తూ, మరి తెలంగాణ సాధకులు, తెలంగాణ ఉద్యమాన్ని ప్రాణ త్యాగానికి కూడా సిద్ధమై ముందరుండి నడిపించి ఈరోజు తెలంగాణ కళను సాకారం చేసి తెలంగాణ రాష్ట్రానికి ఒక బలమైన పునాది వేసిన బీఆర్ఎస్ వ్యవస్థాపకులు మాజీ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారికి, అదేవిధంగా మాజీ మంత్రి పెద్దలు సింగిరెడ్డి నిరంజన్ రెడ్డి గారికి, మరి వేదిక మీదున్న శాసనసభ్యులకు, మాజీ శాసనసభ్యులకు, బీఆర్ఎస్ పార్టీ నాయకులకు, అదేవిధంగా మరి వేదిక ముందు ఉండి ఈరోజు భారత రాష్ట్ర సమితిలో చాలా ఉత్సాహంగా కోలాహలంగా చేరిన అందరి అక్కలకు, తమ్ములకు, చెల్లెలకు, అన్నలకు అందరికి కూడా హృదయపూర్వక ధన్యవాదాలు మిత్రులారా. జై భీమ్, జై ఫులే, జై తెలంగాణ. ఈరోజు ఇంత చరిత్రాత్మకమైన అవకాశాన్ని మరి మా అందరికీ మనందరికీ ఇచ్చి తెలంగాణలో ఒక కొత్త ఒరవడికి శ్రీకారం చుట్టిన పెద్దలు గౌరవనీయులు శ్రీ కేసీఆర్ గారికి.